ఢిల్లీలో ఇద్దరు గ్యాంగ్స్టర్ల పెళ్లి హాట్ టాపిక్గా మారింది. పెళ్లి కొడుకు గ్యాంగ్స్టర్ కాగా పెళ్లి కూతురు కూడా క్రిమినలే. ఈ పెళ్లి కోసమే గ్యాంగ్స్టర్ సందీప్ పేరోల్పై బయటకొచ్చాడు. పెళ్లి కూతురు అనురాధ చౌదరి ఇప్పటికే ఓ నేరంలో అరెస్ట్ అయి బెయిల్పై ఉంది. 4 ఏళ్లుగా ప్రేమలో ఉన్న వీరిద్దరూ ఈ రోజు వివాహం చేసుకోనున్నారు. హర్యానాకు చెందిన సందీప్ అలియాస్ కాలా జఠేడి, రాజస్థాన్కు చెందిన అనురాధ చౌదరి అలియాస్ మేడం మింజ్లు అనేక కేసుల్లో నిందితులు. సందీప్ గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్కు అత్యంత సన్నిహితుడు. ఇతడిపై దోపిడీ, హత్య, హత్యాయత్నం వంటి 10కి పైగా కేసులున్నాయి. గ్యాంగ్స్టర్ ఆనంద్ పాల్ సింగ్ దగ్గర పనిచేసిన అనురాధ చౌదరిపై హిస్టరీ షీట్ ఉంది. ఇద్దరు గ్యాంగ్స్టర్ల కేసు హిస్టరీ దృష్ట్యా ఢిల్లీలోని పెళ్లి వేదిక వద్ద పోలీసులు భారీగా మోహరించారు. ద్వారకా సెక్టర్ 3లోని సంతోష్ గార్డెన్ బయట సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. డ్రోన్లు, సీసీ కెమెరాలు, మెటల్ డిటెక్టర్లు, సాయుధ బలగాలు మోహరించాయి. గ్యాంగ్ వార్ జరిగే అవకాశం ఉండడం, కస్టడీ నుంచి నిందితుడు తప్పించుకోవడం వంటి ఘటనలకు తావివ్వకుండా పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు.